అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో క్యాలీఫ్లవర్ సాగు గురించి నేను ఒక వీడియో తీశాను. ఇక్కడ దగ్గరలో ఒక రైతు పండించాడు ఈ కాలీఫ్లవర్. దాని గురించి ఇక ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ కాలీఫ్లవర్ మొక్క మా అందరూ చూసుంటారు కదా, జస్ట్ ఇది యాక్చువల్గా సిక్స్టీ టు సెవెంటీ డేస్లో క్రాప్ వస్తుంది అనమాట. దీనికి ఫస్ట్ మనం నార్మల్గా కల్టివేట్ చేసినప్పుడు ఆ సీడ్స్ తీసి లైన్ బై లైన్ నాటుతాము. డ్రిప్ ద్వారా కానీ లేదా మాన్యువల్గా అంటే మనిషితో నీటిపారుదల చేయిస్తాం దోణుల ద్వారా. ఒక్కొక్క కాలువ పంట కాలువ ఈ సైడ్ ఆ సైడ్ రెండు సైడ్లు నీళ్లు పారించి సాగు చేస్తారనమాట. ఇది ఇది స్వల్పకాలిక పంట, కాకపోతే చాలా రైతు గిట్టుబాటు ధర బాగానే ఉంటుంది కాలీఫ్లవర్. ఎందుకంటే ఒక పువ్వు ధర ఎప్పుడు ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ అట్టుంది. మరి లాస్ట్ మరి చిన్న పువ్వు అయినా నీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ అట్లా వెళ్తుంది అనమాట ధర. చూడండి బాగా వచ్చింది, బాగా వేపుగా వచ్చింది పంట. చాలా I mean ఆ రైతు బాగా కేర్ తీసుకుంటారు. కాకపోతే దీనికి ఏంటంటే కొద్దిగా పెస్టిసైడ్స్ ఎక్కువ వాడతారు, పురుగు ఎక్కువ ఆశిస్తూ ఉంటుంది. ఆ చీడపీడల నివారణకి ఏం చేస్తారంటే వాళ్ళు ఎవ్రీ టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కు స్ప్రే చేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే అది చాలా మొక్క చాలా డెలికేట్గా ఉంటుంది, చాలా స్మూత్ అనమాట. ఒకసారి ఫ్లవరింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఎక్కువ కేర్ అవసరం. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది పంట, చాలా గ్రీనిష్గా. సో ఇది ఇప్పుడు ఎట్లంటే రెడీ రెడీ ఫర్ బడ్డింగ్, అవును పువ్వు పూచేకి రెడీగా ఉందన్నమాట. ఆల్రెడీ గ్రో అయిపోయింది. ఇంకా ఒక వన్ వీక్ అట్లా ఫ్లవర్ వస్తుందన్నమాట. గ్రే కలర్ అట్లా వస్తుంది, మధ్యలో కాలీఫ్లవర్ వస్తాయి. ఒక ఈచ్ చాలా పెద్ద పెద్దగా వస్తుంది. తెలిసింటే ఆల్రెడీ మొక్క చాలా బాగుంది, చూస్తున్నారు కదా. ఇది నాకు తెలిసి పైరు దిగుబడి చాలా బాగా రావచ్చు ఈ మొక్కలో. ఎక్కడ నీకు మ్యాక్సిమం తెగుళ్ళు అనేటివి ఏం లేదు, వాళ్ళు కేరింగ్ బాగా తీసుకున్నారు కాబట్టి వస్తుంది. ఆకులు వెడల్పుగా మొగ్గ గుబురుగా ఉన్నాయి కదా, గుబురు అక్కడ నుంచి మొగ్గ స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ పువ్వు స్లోగా స్లోగా స్టార్ట్ అయ్యి తర్వాత బాగా స్ప్రెడ్ అయ్యి పెద్దదిగా వస్తుంది. పెద్ద పెద్దగా ఆల్మోస్ట్ ఆల్ మామూలు పువ్వు లెక్కన ఈ కిలోలు వెయిట్ లెక్కన ఎవరు సంచుల లెక్కన అమ్ముతారంట. ఆ రైతుని కనుక్కున్నాను నేను. ఈచ్ బ్యాగ్ ఒక ట్వంటీ కేజెస్ అట్లా అన్నీ ఒక టెన్ టు ట్వంటీ ఫ్లవర్స్ ఒక గన్నీ బ్యాగ్లో పెట్టి బ్యాగ్ బ్యాగే ఇస్తారనమాట. అట్లా పర్ బ్యాగ్ ఇంత అని వాళ్ళు డిసైడ్ చేసుకొని యావరేజ్ క్యాలిక్యులేట్ చేసుకొని అలా ఇస్తారు. యావరేజ్గా వాళ్ళకు thirty to forty rupees flower అట్లా రావచ్చు. ఒక రైతుకు సుమారుగా ఎకరానికి ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్ వస్తుందని అప్రాక్సిమేట్గా చెప్తున్నారు. నాకు దీని గురించి అంత ఐడియా లేదు, ఈ ఫ్లవర్ పంట గురించి పెద్దగా మేము ఎప్పుడు సాగు చేయలేదు, కానీ ఆ పక్క రైతు ద్వారా తెలుసుకొని ఇక్కడ వివరాలు పెడుతున్నాను అంతే. కాకపోతే ఇది కొంచెం స్వల్పకాలిక వ్యవధి పంట. డ్రిప్లు వేసుకుంటే కొద్దిగా, కాకపోతే డ్రిప్ వేస్తే తక్కువ వస్తుందట మామూలుగా ఈల్డ్, ఎందుకంటే వాటర్ సరిగా సఫిషియెంట్ సరిపోవు. అదే మనము నాటు పారుడు పద్ధతి అంటారు, ఇట్లా మామూలుగా పారుతో ఈచ్ ఒక దోణి దోణి అంత కడతారు, అట్లా కడితే మొక్క ఏపుగా పెరుగుతుంది, ఈల్డ్ బాగా వస్తుందని వాళ్ళు చెప్తున్నారు అన్నమాట. ఇది ఇది చూడండి, చాలా బాగుంది, గ్రీనిష్గా ఈవినింగ్ టైం చాలా బాగుంది. సరే అని చెప్పి ఒక వీడియో చేశాను, వ్యూవర్స్ చూడండి. ఇది క్యాలీఫ్లవర్ సాగు పద్ధతి అనమాట, బాగుంది. అది జస్ట్ ఆయన ఒక పక్క పక్కనే ఒక ఎకరం ఒకటిన్నర ఎకరా వరకు సాగు చేశారు అక్కడ ఆ మొత్తం. కాకపోతే బాగా కేర్ తీసుకున్నాడు కాబట్టి ఈల్డ్ బాగా వచ్చే అవకాశం ఉంది. ప్లస్ టమోటా రేట్ లేదు కాబట్టి ఈసారి క్యాలీఫ్లవర్ కొద్దిగా ఉండొచ్చు. Okay, thank you very much, thank you viewers.